స్వర్ణాంధ్ర ఎల్ఎన్ఎస్ గ్రూప్ మరియు సార్ గ్రూప్ సభ్యులకు, మా మిత్రులకు, మా బంధువర్గానికి, మా స్నేహితులకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మనమందరం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే సమయంలో కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటాం, తీర్మానాలు చేస్తాం. ఆ నిర్ణయాలు తీర్మానం జరిగిన తర్వాత ఆ సంవత్సర కాలమంతా కూడా మనం ఏ అయితే నిర్ణయాలు తీసుకున్నామో ఆ నిర్ణయాల్ని తూచా తప్పకుండా చేస్తే మనం ఖచ్చితంగా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకుంటాం. ఇక ఇప్పుడు నేను చెప్పే అంశములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికీ తెలిసినవే. మనలో చాలామంది పాటిస్తున్న అంశములమే మీ దృష్టికి మరొక్కసారి తీసుకొస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని మనమందరం కూడా ఆరోగ్య నామ సంవత్సరముగా ఆరోగ్య నామ సంవత్సరంగా పాటించి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారు కావడానికి, ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఐదు సూత్రాలని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. దీనిలో మొదటి సూత్రం, మనం లెగిసిన వెంటనే గోరువెచ్చని నీళ్లు ఒక నిమ్మకాయ బద్ద కలుపుకుని తీసుకుంటే మన పొట్టంతా క్లీన్ అవుతుంది. మలబద్ధకం అన్నది మన దరి చేరదు. మలబద్ధకం లేకపోతే మనం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వడానికి మొదటి మెట్టు ఎక్కినట్టే. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున లేచిన తర్వాత గోరువెచ్చని నీటిలో ఒక నిమ్మకాయ బద్ద కలుపుకుని తీసుకుందాం. రెండు, ఈ ఈ కాలంలో మనలో చాలామందికి షుగరు, బీపీ అనే ఒక ఒక వ్యాధి లాంటి, వ్యాధి అనడం కన్నా మన శరీరాన్ని తయారు చేసుకున్న ఒక లక్షణం ఇది. షుగరు, బీపీ అనేవి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఈ మధ్య కాలంలో చెప్పిన అంశం ఏంటంటే, షుగరు, బీపీ అనేవి రోగాలు కాదు, అవి ఒక లక్షణం. ఆ లక్షణాలను మనం తొలగించుకుంటే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాం. ఈ లక్షణాలు మనం తొలగించుకోవడానికి కొన్ని మనకి ఇష్టమైన ఆహారాలు మనం త్యాగం చేయవలసి వస్తుంది. ఇక మీద అటువంటి త్యాగాలు చేయకుండా మనకి ఇష్టమైన ఆహారం ఏదైతే ఉందో అది అందరం కూడా ఒక పద్ధతిలో తీసుకుందాం. ఒక పద్ధతిలో తీసుకుంటే, ఒక క్రమబద్ధంగా తీసుకుంటే, ఒక క్రమశిక్షణగా మనకు నచ్చిన ఆహారం తీసుకుంటే ఆ ఆహారమే మనకి మంచి శక్తిని ఇస్తుంది. ఆ షుగరు, బీపీతో పోరాడే శక్తి ఆహారాన్నే ఇస్తుంది. అందుకే మన పెద్దలు అన్నారు, మన వంటశాల ఔషధశాలగా మారాలని.
మనం తీసుకున్న ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ఔషధాలుగా మనకు ఉపయోగపడాలని మన పెద్దలు అన్నారు. అందుకోసం మనకి ఇష్టమైన ఆహారం ఏదైతే ఉందో అది మనం ఒక పద్ధతిలో తీసుకుందాం. అదేవిధంగా మనం తీసుకునే ఆహారం ఎన్ని గంటలకి జీర్ణమవుతుంది అనేది మనం దృష్టిలో పెట్టుకుని ఆహారాన్ని తీసుకోవాలి. మనం తీసుకున్న ఆహారం మూడు గంటల్లోపు జీర్ణం అయితే ఆ ఆహారం మనకి మంచి పరిపుష్టిని, మంచి బలాన్ని ఇస్తుంది. అందుకోసం మనం తీసుకునే వ్యాపారం, మనం తీసుకునే ఆహారం పట్ల తగు జాగ్రత్తలు తీసుకుని మనకి ఇష్టమైన ఆహారాలన్నీ మనం తీసుకుందాం. అదేవిధంగా మనం లెగిసిన తర్వాత ముప్పై నిమిషాల పాటు యోగా కానీ వాకింగ్ కానీ మన శరీరం దేనికి సహకరిస్తుందో దానికి మనం ఒక ముప్పై నిమిషాల పాటు ముప్పై నిమిషాల పాటు దానికి కేటాయిస్తే యోగా కానీ వాకింగ్ కానీ ఇది మనం కేటాయించగలిగితే మనకి కండపుష్టి కలుగుతుంది. శరీరం అంతా, మన బాడీ అంతా మంచి యాక్టివేషన్లోకి వస్తుంది. అందుకోసం మనం ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఒక ఏడెనిమిది గంటలు నిద్రకి కేటాయించిన, మిగతా కాదు ఒక ఎనిమిది గంటలు మన ఉద్యోగానికి వ్యాపారానికి కేటాయించిన, ఒక అరగంట మాత్రం యోగా కానీ వాకింగ్ కానీ కేటాయించాల్సిన అవసరం చాలా ఉంది. ఇక నాలుగో పాయింట్కి వస్తే మనం సాయంత్రం భోజనం ఏడు గంటల్లోపు పూర్తి చేయాలి. మనం నిద్రకి పది గంటలకు ఉపక్రమించే సమయానికే మనం తీసుకున్న ఆహారం సంపూర్ణ జీర్ణం అయితే మనకి మంచి నిద్ర పడుతుంది. ప్రతి వ్యక్తికి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు నిద్ర అవసరం. అందుకోసం మనం ఏడు గంటల్లోపు ఆహారాన్ని తీసుకుంటే అది నిద్రకు ఉపక్రమించే సమయానికి సంపూర్ణ జీర్ణం అవుతుంది కాబట్టి మనకి మంచి నిద్ర పడుతుంది. ఇంకా ఐదో అంశం ఏంటంటే మనం నిద్రకు ఉపక్రమించే ముందు మార్నింగ్ మనం ఉదయం లేచిన తర్వాత దేనితో అయితే దినచర్య ప్రారంభించాము, గోరువెచ్చని నీటితో మనం దినచర్య ప్రారంభించాము. నిద్రకు ఉపక్రమించేటప్పుడు కూడా గోరువెచ్చని నీళ్లు తీసుకుని మనం నిద్రపోతే అది మన జీర్ణశక్తికి ఒక అమృతంలాగా ఉపయోగపడుతుంది. ఉదయం ఏ విధమైన ఇబ్బంది లేకుండా, మలబద్ధకం లేకుండా ఆ గోరువెచ్చని నీళ్ళు మనకి సహకరిస్తుంది. అదేవిధంగా మనం ఉదయం ప్రతిరోజు కూడా ఐదు గంటల కల్లా లేచి దినచర్య ప్రారంభిస్తే ఆ రోజంతా కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది. అందుకే మన పూర్వీకులు బ్రహ్మగడియల్లో లేచి ఏదైతే మనం ప్రారంభిస్తామో అది ఖచ్చితంగా ఆ రోజులు విజయవంతం అవుతుందని చెప్తారు. నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య బ్రహ్మ గడియలు ఉంటాయి కాబట్టి, బ్రహ్మ ముహూర్తం ఉంటుంది కాబట్టి ఆ టైంలో లెగిసి ఫ్రెష్గా మనం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం, యోగా లేక వాకింగ్ చేయడం, అదేవిధంగా మంచి ఆహారాన్ని తీసుకోవడం, ఏడు గంటల్లోపు భోజనం ముగించడం, పది గంటలకి నిద్రకి ఉపక్రమించడం, ఈ ఐదు సూత్రాలు మనం తూచా తప్పకుండా పాటిస్తే మనం సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యి మనం తీసుకున్న నిర్ణయం ఆరోగ్యనామ సంవత్సరం ఖచ్చితంగా దాన్ని మనం సాధించగలము అని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి ముందు మనం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిద్దాం, తర్వాత సంపద పట్ల, తర్వాత ఆదాయాల పట్ల మన యొక్క దృష్టిని కేంద్రీకరిద్దాం. మన దగ్గర ఎంత సంపద ఉన్నా ఆరోగ్యం లేకపోతే అది అనుభవించే అర్హత మనకు ఉండదు. కాబట్టి మనం అందరం కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యంగా మనందరం పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇట్లు మీ శ్రేయోభిలాషి స్వర్ణాంధ్ర బిఎస్ మూర్తి.